గత పాలనా తీరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పటికీ కొంతమంది రౌడీయిజానికి ప్రయత్నిస్తున్నారని, రాజకీయ విధానం అంటూ రాష్ట్రంలో సమస్యలు సృష్టిస్తే ఊరుకోనని హెచ్చరించారు. మీ ఇంట్లో మీరు పెద్ద నాయకుడు కావచ్చు, కానీ ప్రజల మధ్య కాదు అంటూ తిరుపతి జిల్లాలో పరోక్షంగా జగన్పై మండిపడ్డారు. రప్ప రప్ప అనడం, బలిచ్చి పోస్టర్లపై రక్తం చల్లడం వంటి హింసాత్మక రాజకీయాలకు ఇకపై ఆంధ్రప్రదేశ్లో స్థానం లేదన్నారు. రౌడీయిజం చేస్తే రాష్ట్రం నుంచే బహిష్కరణ తప్పదని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యంలో బలం కాదు, చట్టమే చివరి మాట.
ఈ మధ్య మనం చూస్తున్న రఫరఫాలు ఆడిస్తానని, ఇంకొక పక్క నేను చూస్తున్నాను కొన్ని దిక్కళ్ళ ఒక పోస్టర్ పెట్టి ఆ పోస్టర్లో జన్మదినం జరుపుకోవచ్చు, మనసుల్లో ఉండి రావాలి, జరుపుకుంటే నాకేం అబ్జెక్షన్ లేదు. అదే సమయంలో ఫ్లెక్సీ దగ్గర నిషేధమైనటువంటి జంతు బలి చేసి ఆ జంతువును పైకి తీసి బ్లడ్ చల్లడం అంటే సమాజాన్ని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు. ఆ రోజు కూడా మీరు పోలీసు వ్యవస్థ గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైతే వివేకానంద రెడ్డి గారిని చంపినప్పుడు బయట ప్రపంచాన్ని నమ్మించారు హార్ట్ అటాక్ అని, అందరం నమ్మాం. నమ్మితే 2 రోజులకు నెక్స్ట్ ఈవినింగ్ నెక్స్ట్ మార్నింగ్ కి రివర్స్ చేశారు. అంటే ఒక నేరస్తులు నేరాలు చేసి ఆ నేరాలు వేరే వాళ్ళపై నేయడమే కాకుండా ఓసారి దానికి ఎల్బీ కూడా క్రియేట్ చేసుకుంటారు. వీళ్ళు నేరాలు చేస్తారు, అప్పుడు ఎక్కడో ఒక విఐపి దగ్గర ఉంటాడు. అంటే నేరం జరిగినప్పుడు వీటి మీద కేసు పెట్టనీయకుండా చేసే తప్పుడు పనులు ఇవన్నీ. అవన్నీ వాళ్ళు ఎన్ని చేసినా మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, దొంగతనం చేసేవాడు కానీ, నేరాలు చేసేవాడు కానీ, ఘోరాలు చేసేవాడు కానీ ఎవిడెన్స్ లేకుండా తప్పించుకోలేడు. వాడు మనకంటే ఇంటెలిజెంట్ అయితే వాడు చేసి తప్పించుకుంటాడు, వాడికంటే మనం ఇంటెలిజెంట్ అయితే అక్కడనే పట్టుకొని ఇనిషియల్ స్టేజ్లోనే అరికట్టే పరిస్థితి వస్తుంది.